Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎప్పుడూ చేసుకునే egg recipes కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇది 5 మినిట్స్లో చేసుకోవచ్చు. ఎక్కువ టైం లేనప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడు త్వరగా చేసుకునే రెసిపీ అన్నమాట. రైస్ మొత్తం ఈ కర్రీతోనే తినేయచ్చు, లేదా రసం, పప్పు, సాంబార్ ఇలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే పల్లీ చారుతో ఈ ఎగ్ కర్రీని సర్వ్ చేసుకున్నానండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మరి ఈ టేస్టీ ఎగ్ కర్రీని చూసే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలాగే హైప్ కూడా చేయండి. మనం ఇప్పుడు తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు ఒక కప్పు దాకా వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువే వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఉల్లిపాయల్లోకి సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయండి. ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉల్లిపాయలను ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు చూద్దామండి. చూడండి, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా సగం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ధనియాల పొడి, మీ కారానికి తగినట్టు మిర్చి పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం బాగా కలుపుకోవాలండి. కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందామండి. కలిపేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. పల్చగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఎగ్స్ వేసుకోవాలండి. ఇప్పుడు పగలగొట్టుకొని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం దూరం దూరంగా ఎగ్స్ వేసుకోవాలండి. కలపకూడదు, అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి. కలపకూడదండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నాక రెండో వైపుకు టర్న్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూద్దామండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. రెండో వైపు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, easy and tasty egg curry ready అయిపోయిందండి. నేనైతే వేడివేడి అన్నంలోకి పల్లీ చారు ఇంకా ఈ ఎగ్ కర్రీని సర్వ్ చేసుకున్నానండి. మీరు రసం, పప్పు, సాంబార్ ఇలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదా అలాగే కూడా డైరెక్ట్గా తినేయచ్చు. అంత బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒక్కసారైనా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ healthy recipes కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.